భారత ప్రజలకు రాష్ట్రపతి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని ఆశాభావం. రేపు గోల్కొండ కోటలో సీఎం రేవంత్ జెండా ఆవిష్కరణ. ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు. ఈ నెల పదహారవ తేదీన ఢిల్లీకి ఏపీ సీఎం చంద్రబాబు ప్రధాని మోడీని కలిసే ఛాన్స్. రేపే ఏపీలో అన్న క్యాంటీన్ల ప్రారంభం. నారా భువనేశ్వరి కోటి విరాళం. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఏకగ్రీవం. బొత్స ఎన్నికను అధికారికంగా ప్రకటించనున్న రిటర్నింగ్ అధికారి. సుంకిశాల ఘటనపై ప్రభుత్వం సీరియస్. ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్పై బదిలీ వేటు. విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో భట్టి సమీక్ష. గృహజ్యోతి పథకం దరఖాస్తుకు మరోసారి ఛాన్స్. ఏపీలో ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయాలి. కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన షర్మిల. అనంతపురంలో మంత్రి పయ్యావుల ప్రజా దర్బార్. ప్రజల నుంచి వినతులు స్వీకరణ. రేవంత్ రెడ్డి విదేశీ టూర్పై కేఏ పాల్ కామెంట్. తనతో వచ్చుంటే భారీ పెట్టుబడులు ఇప్పించేవాడినని వ్యాఖ్య. మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు అలజడి. గిరిజనుడి ఇంటిపై దాడి, ధ్వంసమైన ఇల్లు. గత ప్రభుత్వం పాఠశాలలపై నిర్లక్ష్యం వహించింది. త్వరలోనే అన్ని స్కూళ్లకు సొంత భవనాలు నిర్మిస్తామని పొన్నం హామీ. ఓబీసీ కన్వీనర్గా అవకాశం ఇవ్వాలి. వారికి ఎక్కడ అన్యాయం జరిగినా వెళ్తానన్న విహెచ్. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లకు ఏపీ డీజీపీ మెమోలు. డీజీపీ ఆఫీసులో ఉండాలని ఆదేశం. ఏపీలో హత్య రాజకీయాలు జరుగుతున్నాయని హోంమంత్రి ఫైర్. కర్నూలులో టీడీపీ నేత మర్డర్ నిందితుల్ని కఠినంగా శిక్షిస్తామని హామీ. ఒంగోలులో వైసీపీకి షాక్. టీడీపీలోకి మేయర్తో పాటు పన్నెండు మంది కార్పొరేటర్లు. తుంగభద్ర గేట్ పనులకు సర్వం సిద్ధం. జిందాల్ పరిశ్రమలో గేటు నిర్మాణం పూర్తి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలకు ఎర్రకోట ముస్తాబు. వేడుకలకు ఆరు వేల మంది ప్రత్యేక అతిథులు.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా హై అలర్ట్. కాశ్మీర్లో భద్రత మరింత కట్టుదిట్టం. బంగ్లాదేశ్ తరహా ఆందోళనకు బీజేపీ, సీపీఎం ప్రయత్నాలు. జూనియర్ డాక్టర్ హత్య కేసులో సీబీఐకి సహకరిస్తామన్న మమతా బెనర్జీ. నిందితుడిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. బెంగాల్ ఘటనపై స్పందించిన రాహుల్ గాంధీ. టీమిండియా కొత్త బౌలింగ్ కోచ్గా మోర్నీ మోర్కల్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదవీకాలం ప్రారంభం. స్వల్ప లాభాలతో ముగిసిన సెన్సెక్స్, నిఫ్టీ. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల పవనాలు.